రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర దీనిని పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీకు 4 వైపుల నుంచి కూడా డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా, వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టు దగ్గర చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఏమవుతుందంటే గనక మనకు నార్మల్గా ఏంటంటేనండి చాలా వరకు కూడా ఇంటి పరంగా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా. ఇంట్లో ఏంటంటేనండి మనకు అస్సలు కూడా బాగుండదు, ఇల్లు అనుకూలించదు, ఇంటి వాతావరణం మనకు కలిసి రాదు, ఇంట్లో అనవసరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ గొడవలకు ఏంటంటే గనకనండి మీరు అంటే అసలు కారణమే ఉండదండి, ఆ గొడవ జరుగుతూనే ఉంటుంది. రోజుకొకసారైనా సరే మా ఇంట్లో గొడవ జరుగుతుంది. ఆ గొడవ ఏంటంటే గనక అది చిన్నదై ఆ తర్వాత పెద్దదిగా మారిపోతుంది, సీరియస్ అయిపోతారు అందరూ కూడా. మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చెయ్యండి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దీన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. కేవలం ఏంటంటే వేప చెట్టు దగ్గర మాత్రమే పడేయాలి. మిగతా చెట్ల దగ్గర వేసుకుంటే ఫలితాలు రావా అండి అంటే కనుక మనకైతే శాస్త్రంలో ఇలాగే చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. మీరేంటంటేనండి రేపు మంగళవారం కదా, మంగళవారం కూడా చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. మంగళవారం పూట చేసే పరిహారాలు కూడా తప్పక సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి ఎవరికైతే ఇంటి పరంగా బాగుండట్లేదు, ఇంట్లో అన్నీ కూడా కష్టాలు వస్తున్నాయండి, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఇంటి పరంగా మాకైతే ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రావటం లేదు, పెద్ద పెద్ద పరిహారాలు చేస్తే అవి బాగానే ఉన్నాయి, కానీ ఈ చిన్న చిన్న వాటికి ఏం పరిహారం చేయాలి, ఏం పరిహారం చేస్తే మా ఇల్లు అనుకూలిస్తుంది, మాకు మా ఇంట్లో గొడవలు తగ్గి అందరూ కూడా కలిసిమెలిసి ఉండగలుగుతారు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అండి ఇప్పుడు చెప్పే ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా అండి ఇంట్లోకి అంటే మనం అసలు అన్ఎక్స్పెక్ట్గా ఏంటంటే మన ఇంట్లో గొడవలు జరుగుతాయి, మనం అస్సలు కూడా ఊహించమన్నమాట మన ఇంట్లో గొడవ జరుగుతుంది, మన ఇంట్లో ఇలా జరుగుతుందని. కానీ ఉన్నట్టుండి ఒకటేసారి ఇంట్లో గొడవలు స్టార్ట్ అయిపోతాయి, ఇంట్లో అందరికి అనారోగ్యాలు వస్తున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ పరిహారం చేసుకోండి. ముందుగా దేనికోసం వస్తాయంటే కనుక మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినప్పుడు అది ఒకటేసారి ఫలితాన్ని ఇవ్వదండి. అదేంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం అనేది ఒకటేసారి ఇచ్చేస్తుందన్నమాట. అది ఏంటంటే కొంచెం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అవి ఏంటంటే చెడుని అంటే మనకిస్తూ ఉంటుందన్నమాట. అలా ఇచ్చేసి ఏంటంటే ఒకటేసారి మనందరినీ దెబ్బతీస్తుంది. ఆ చెడు ప్రయోగం వల్ల ఏంటంటే మన ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇల్లు మనకు కలిసి రాదు. ఎందుకంటే మన ఇంటిపై ప్రయోగం జరిగింది కదా, ఆ ఇల్లు మనకు కలిసి రాదు. అలా కలిసి రానప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా గొడవలకు అంటే కారణాలు ఇంకేమి ఉండవు, కానీ అవి ఆటోమేటిక్గా గొడవలు జరిగిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక 3 యాలకులను తీసుకోండి. యాలకులు లక్ష్మీదేవి రూపమండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. యాలకులతో చేసే పరిహారం తప్పక ఫలితాలను ఇస్తుందన్నమాట. కాబట్టి మూడే మూడు యాలకులను తీసుకోండి. ఇంటి పరంగా గొడవలు వస్తున్నాయని మీరు బాధపడుతున్నారు కదా, అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి యాలకులను తీసుకుని చక్కగా మీరు అంటే సంకల్పం చెప్పుకొని ఇల్లంతా కూడా తిరగండి. యాలకులని కేవలం పిడికిలి బిగించి పట్టుకోకూడదు, చేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఇలా 3 యాలకులు తీసుకోవాలి. యాలకులకు చిల్లు లేకుండా, అలానే కాకుండా యాలకులు ఎక్కడ కూడా అంటే డ్యామేజ్ లేకుండా చూసుకోండి. ఇలా చూసేసుకున్న యాలకులను తీసుకొని ఇల్లంతా కూడా కలియ తిరగండి. తిరిగిన తర్వాత చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో ఏదైనా ఉంటే వెళ్ళిపోవాలి, ఇంటి పరంగా మాకు బాగుండాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు యాలకులతో చేస్తే ఇంట్లో గొడవలు ఎలా తగ్గుతాయండి అంటే కనుక యాలకులు దైవానికి ఇష్టమండి, అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. అలానే కాకుండా వేప చెట్టు మొదట్లో వేస్తున్నాం కాబట్టి మనకు ఉండే సమస్యల్ని మనం తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా యాలకులతో ఈ విధంగా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత యాలకులను చేతిలో పట్టుకొని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేయండి. మీరు పడేసిన తర్వాత వాటిని ఎవరు తీసుకున్నా పర్వాలేదు, అవి అలాగే వదిలేసినా పర్వాలేదు, లేదంటే కనుక మూగజీవాలు కొన్ని తింటూ ఉంటాయి కదా, అలా తిన్నా మీకు సంబంధం లేదు. కానీ మీరైతే యాలకులు చేతిలో పట్టుకుని తిరిగేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. మీరు చెప్పే సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంట్లో గొడవలు జరగకూడదు, ఆర్థికంగా బాగుండాలి, అలానే కాకుండా ఇంటిపై చెడు కన్ను ఉండకూడదు, ఇంటిపై జరిగే ప్రయోగాలకు అంటే చక్కటి పరిహారం కూడా మాకు లభించాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఇంకా తర్వాత ఇల్లు తిరిగేసి ఆ తర్వాత తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేసి వచ్చేయండి. ఇలా ఏంటంటేనండి ఒక మంగళవారానికి అయితే ఫలితం రాదు, 1కి 2 సార్లు చెయ్యండి. యాలకులను తీసుకోండి. యాలకులు అత్యంత శక్తివంతమైనవి. పరిహార శాస్త్రంలో యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో కూడా ఒకటిగా భావిస్తారు యాలకులని. కాబట్టి ఏంటంటేనండి యాలకులు అంటే దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుందన్నమాట యాలకులకు. కాబట్టి ఏంటంటే యాలకులు తప్పనిసరిగా ఏంటంటే మన యొక్క స్థితిగతిని మార్చి మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చేలాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి యాలకులతో మంగళవారం పూట చక్కగా ఈ పరిహారం చేయండి. దీనికంటూ ఆ సమయం అంటూ ఏమీ లేదు, తిదివారం అంటూ కూడా ఏమీ లేదు. మీరు మంగళవారం పూట 1కి 2 మంగళవారాలు చేసుకోండి. ఒక మంగళవారం అయితే ఫలితం రాదు, 2-3 మంగళవారాలు కంటిన్యూగా చేస్తూ ఉండండి. దీనికంటూ మనకు ఆహార నియమాలంటూ కూడా ఏమీ లేదండి. ఎవరైనా చేయొచ్చు, ఆడవారైనా చేయొచ్చు, ఇంట్లో మగవారైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితాలు అయితే తప్పనిసరిగా వస్తాయన్నమాట. తప్పనిసరిగా ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మంగళవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయండి. ఎప్పుడు చేసినా మీకు అంతే ఫలితం ఉంటుందన్నమాట. ఒకసారికి మనకు పెద్దగా ఫలితం అనిపించకపోయినా కానీ రెండోసారి చేస్తాం కదా, అప్పుడు కొంచెం మనకు అంటే బాగుంది అన్న ఒక భావన మనలో కలుగుతుంది. అంటే మొదటి వారం చేస్తాం కదా, కొంచెం గొడవలు తగ్గుతాయి, మరీ అంతగా తగ్గవండి, కొద్దిగా అయితే తగ్గిపోతాయి. ఆ తర్వాత రెండో వారం చేసినప్పుడు ఏంటంటే కనుక సగానికి సగం గొడవలు మీ ఇంట్లో తగ్గటము, మనశ్శాంతి కలగటము, కొంచెం బాగుందన్న ఒక భావన మీలో రావటము, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు గమనించుకోగలుగుతారనమాట. ఇవన్నీ కూడా మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇది మొదటి పరిహారం. ఎవరింట్లో అయితే విపరీతంగా గొడవలు జరిగి ఆ గొడవలు అసలు ఆగనే ఆగమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు 2 లేదా 3 మంగళవారాల పాటు చెయ్యండి, మంచి ఫలితం వస్తుంది. దీనికి రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. యాలకులు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకొని చేసుకోవటం వల్ల అయితే ఫలితం బాగుంటుందని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం.
ఈ పరిహారం ద్వారా అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. యాలకులు కొన్ని గ్రహాలకు కూడా సాంకేతంగా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా యాలకులు అమ్మవారి రూపంగా భావిస్తారు. యాలకులకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. అలానే యాలకులు అతీత శక్తితో కూడి ఉంటాయి. కాబట్టి ఇన్ని శక్తులు కలిగిన ఒక్క పదార్థం ఏదైనా ఉందా అంటే అది యాలకులు అని చెప్పొచ్చు. యాలకులు ధనాన్ని ఎలాగైతే రప్పిస్తాయో పరిహార పరంగా కూడా మనకు అంతే బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. కానీ వేప చెట్టు దగ్గర మాత్రమే పడేయండి. మీ ఇంటి పక్కనే వేప చెట్టు ఉందనుకోండి, అక్కడ వేసుకోకండి. ఎందుకంటే మళ్ళీ మనం లేచి ఉదయం లేస్తే ఆ వేప చెట్టును చూస్తూ, అలానే కాకుండా వేప చెట్టు దగ్గరికి వెళ్తాం కాబట్టి అలా వేసుకోవడం వల్ల ఏంటంటే వాటిని మళ్ళీ మనమే చూస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే కొంచెం ఇంటి నుంచి దూరంగా వేసుకోండి. అలా కనుక వేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు కావాలంటే చేసుకోండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. మీరు అనుకోవచ్చు ఒకసారికి కొంతమందికి ఎక్కువగా ఫలితాలు వస్తాయి, ఇంకొంతమందికి ఏంటంటే కొంతమందికి ఏంటంటే కనుక తక్కువగా వస్తాయి. వారి యొక్క గ్రహాల రీత్యా బట్టి ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. కొందరికి దైవానుగ్రహం ఎక్కువగా ఉంటే ఫలితాలు ఏంటంటే ఎక్కువగా వస్తాయండి. కొందరికి దైవానుగ్రహం లేకపోయి వారి స్థితిగతి బాలేక వారికి పూర్వకర్మ శాపాలు పాపాలు, అలానే కాకుండా ఇంటి పరంగా ఏవైనా చెడు ప్రయోగాలు భయంకరంగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం ఫలితం తక్కువగా వస్తుంది. కొంతమందికి చిన్న పరిహారం చేసినా కానీ వెంటనే ఆ ఫలితం ఏంటంటే కనుక చూసేసి వారు అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కొంతమంది ఎంత పరిహారం ఎంత పెద్దదైనా కావచ్చు చిన్నదైనా కావచ్చు చేసినప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసినా కానీ మాకు ఫలితం రావటం లేదు, ఇది వేస్ట్ ఏమో అనుకుంటాం. కానీ ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవండి, మన సొంతంగా చెప్పేవైతే కాదు. కావున ఏంటంటే కనుక మన పూర్వీకులు అంటే మన పెద్దవారు ఇవన్నీ కూడా చేసేసి వారి అనుభవాలతో అంటే శాస్త్రాల్లో చెప్పినవి. అలానే మన ఋషులు కూడా వీటిని ఆచరించినవి. కావున ఏంటంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో దొరికే యాలకులు కావచ్చు, మిగతావి ఏవైనా కావచ్చు, మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. పూర్వకాలంలో మనలాగా అంటే ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని చక్కగా ఏంటంటే కనుక ఫలితాలను పొందేవారని కూడా మనకు పరిహారంలో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఎక్కువగా మనలాగా డబ్బు ఖర్చు పెట్టేవారైతే కాదు. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని చక్కటి వారం తిథి ఉన్నప్పుడు వాటిని తిప్పి కొట్టుకునేవారు. మానవ జీవితంలో కష్టాలనేవి సమస్యలనేవి సర్వసాధారణం. వాటికి తగిన పరిష్కారాలను మనము అంటే చూయించుకొని చేయించుకొని మన చేతుల ద్వారా మనం చేసుకొని ఫలితాలను పొందవచ్చు. అంతేకాని కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర డబ్బు ఉండదు కదండి. బయటికి వెళ్ళి ప్రతి పరిహారం చేయించుకోవాలంటే వీలుండదు. కాబట్టి ఏంటంటేనండి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలే, పెద్ద పరిహారాలు అయితే కావు. కాకపోతే ఏంటంటే కనుక చిన్న సమస్యలకు మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అలానే ఏంటంటే కనుక చిన్న సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి, అలానే వచ్చేసి ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఏదో ఒక రూపంలో మన చేతికి అందేలాగా చేయటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడే పరిహారాలు అనమాట. కావున మనం ఎప్పుడు కూడా మనకు జరుగుతుంది అవుతుంది అనుకుని కనుక మనం చేసుకున్నట్టయితే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. అదే మనకు కాదులే ఇదేం సిద్ధిస్తుంది అనుకుంటే అది సిద్ధించదు, మనకు కాదు కూడా అనమాట.
కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా పరిహారం చేస్తే దైవంపై భారం వేయండి. అంటే మీ ఇష్టదైవం తల్లి నువ్వే ఉన్నావు చూసుకో అనేసి మనం భారం వేసుకొని కనుక పరిహారాన్ని మొదలు పెడితే తప్పనిసరిగా అవి తప్పని అంటే సరిగా ఏంటంటే ఫలితాలను ఇస్తాయన్నమాట. అంతేకాని ఇది చేసి చూద్దాంలే తర్వాత వస్తే రాని లేకుంటే లేదన్నట్టుగా చేసామనుకోండి అది రాకుండానే పోతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, మంచి ఫలితం అయితే వస్తుంది. మంగళవారం ఏంటంటే కనుకనండి మనం మంది ఏడుపులను పోగొట్టుకోవటానికి, మంది దిష్టిని తొలగించుకోవటానికి, అలానే కాకుండా ఇల్లు అనుకూలించి ఇంట్లో గొడవలు జరగకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చక్కగా మనకు సిద్ధిస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. యాలకులు మనం చెప్పినట్టుగా ఏంటంటే మనకు బాగా పనిచేస్తాయండి. కావున ఏంటంటే కనుక చేతిలో పట్టుకున్నప్పుడే యాలకులకి ఏంటంటే కనుక అందులో ఉండే శక్తి అనేది రిలీజ్ అవుతుంది. అంటే ఆ శక్తి మానవుని యొక్క బాధని తీసేసుకుంటుందన్నమాట. అలానే మనం ఇంటి పరంగా చేసుకుంటున్నాం కదా, ఇల్లు కొన్నిసార్లు అండి గుర్తుపెట్టుకోండి, అందరికి ఇంటి పరంగానే సమస్యలు వస్తూ ఉంటాయి. ఎక్కువగా కొంతమందికి డబ్బు సమస్య ఉంటే కొంతమందికి ఇంటి పరంగా సమస్య ఉంటూ ఉంటుంది. కొంతమంది ఇల్లు మారినా కానీ సమస్యలు వస్తాయి, కొంతమందికి ఇల్లు మారకపోయినా కానీ ఆ ఇంట్లో చాలా రోజులున్నా కానీ సమస్యలు వస్తాయి. అదే మన సొంత ఇల్లు ఉందనుకోండి, మన ఇల్లు సొంతంగా మనం కట్టుకుంటాం, బాగా బాగుపడతాం. కొంతమంది చూసి ఓర్వలేకపోతారు. వారి కళ్ళు మన ఇంటిపై పడ్డప్పుడు కూడా అవి ఏంటంటే కనుక మనకు చెడుగా మారి ఇంట్లో గొడవల్ని క్రియేట్ చేస్తాయి. కొన్ని అంటే శక్తులండి మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా వారి ద్వారా వచ్చే చెడు కూడా మన ఇంట్లోకి వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ చెడు ఏంటంటే కనుక మన ఇల్లు ఒకవేళ ఆ చెడుకు నచ్చినా మన వాళ్ళ ద్వారా వచ్చిన చెడు కావచ్చు, మన ద్వారా కూడా మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తాం కదా, కాళ్ళు కడుక్కోకుండా డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఉండే పరిస్థితులు అలాంటివి. అప్పుడు పూర్వకాలంలో మన పూర్వీకులు బయటికి వెళ్ళి రాగానే ఇప్పటికి కూడా మన పెద్దవారు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తారు. కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్ల ప్రకారం అందరికీ బాత్రూమ్లు ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం కాళ్ళు కడుక్కోము. అలానే కాకుండా ఏంటంటే రాగానే సోఫాలలో అంటే కూర్చుంటాము, ఎక్కి తొక్కుతాము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటేనండి మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించినప్పుడు మనకు కూడా బాధ కలుగుతుంది, మనకు కూడా ఇబ్బంది వస్తుందన్నమాట. కొన్ని చెడు అంటే చెడు ప్రభావాలు కానీ మనకు తెలియని కారాత్మక శక్తులు ఉంటాయండి. అవి మన కంటికి కనిపించవు, ఎవరికి కనిపించవు, మనకనే కావు. అవి మన ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా మనకేంటంటే ఇలా ఇంటి పరంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటిపై చెడు ప్రయోగం కూడా జరిగినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటికి చిన్న పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి చేసి ఫలితం పొందండి.